జగిత్యాల జిల్లా రాజారాంపల్లిలో ఇగ్లూ సినిమా థియేటర్ నిర్మిస్తున్నారు. గ్రామస్తులు సినిమా చూడాలంటే నలభై కిలోమీటర్లు ప్రయాణించాల్సి వస్తోంది. ఈ నేపథ్యంలో ముంబైలో చూసిన ఇగ్లూ థియేటర్ గ్రామంలో నిర్మించాలని ఆలోచన చేశారు. కేవలం ఇరవై గుంటల స్థలంలోనే ఇగ్లూ ఇళ్ల తరహాలో బుల్లితెర థియేటర్ నిర్మాణం చేపట్టారు. వంద సీట్ల సామర్థ్యం, నలభై రెండు అడుగుల వృత్తంలో రోజుకు ఐదు షోలు ప్రదర్శించే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. మల్టీప్లెక్స్ అనుభూతి కలిగే విధంగా సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఇప్పటికే దాదాపు తొంభై శాతం పనులు పూర్తి కాగా మరో నెల రోజుల్లో ప్రజలకు అందుబాటులోకి రానుంది. రాజారాంపల్లిలో థియేటర్ నిర్మాణంతో ధర్మపురితో పాటు ధర్మారం, వెల్గటూరు మండలాల ప్రజలకు అందుబాటులోనే ఉంటుంది. ముంబైలో చోటు మహారాజ్ ఫ్రాంచైజ్ ఒప్పందం మేరకు ఇగ్లూ థియేటర్ నిర్మాణం జరుగుతోంది. నలుగురు భాగస్వాములు ప్రజలను ఆకర్షించే విధంగా ఎనభై ఐదు లక్షల పెట్టుబడితో నిర్మిస్తున్నట్లు తెలుస్తోంది. వ్యాపారం చేయడానికి ప్రతి ఒక్కరూ పట్టణాలకు వలస వెళుతున్న క్రమంలో తమ ప్రాంతవాసుల కోసం రాజారాంపల్లిలో థియేటర్ నిర్మిస్తున్నామని యజమానులు తెలిపారు.
ఈ చుట్టుపక్కల ముప్పై నలభై కిలోమీటర్ల వరకు ఏ థియేటర్ లేదన్న ఆలోచనతోటి కన్స్ట్రక్షన్ చేయబోతున్నాము. ఇది మేము బాంబేలో చోటు మహారాజ్ సినీ కెఫే అనే వాళ్ళ దగ్గర ఫ్రాంచైజీ తీసుకొని ఇది నిర్మిస్తున్నాము. దీనిలో త్రీ టన్ ఏసీలు మూడు ఉంటాయి, five point one sound system ఉంటుంది, మంచి పీవీఆర్లో ఉన్న లాంటి లగ్జరీ సీట్స్ ఉంటాయి. ఇక్కడ మా మా ప్రత్యేకత ఏంటంటే టికెట్తో పాటు మేము refreshment drink, popcorn and snacks మేము ప్రొవైడ్ చేస్తాము వీళ్ళకు.
సో ఇదేంటంటే ఈ థియేటర్ స్పెషాలిటీ ఏంటంటే లైక్ హండ్రెడ్ సీటెడ్ కెపాసిటీ తోటి ఉంటుంది. అండ్ ఈ మోడల్ వచ్చేసి I mean like అట్రాక్టివ్గా రౌండ్ డిజైన్ తోటి డిజైన్ చేయబడ్డ థియేటర్ అండి ఇది. సో ఈ థియేటర్ స్పెషాలిటీ ఏంటంటే లైక్ మనం సిటీలో మెట్రో సిటీస్లో చూసుకుంటే కనుక లైక్ పీవీఆర్, హైమాక్స్ థియేటర్స్కి ధీటుగా ఉండే థియేటర్ ఇది. సో ఈ థియేటర్ ఇక్కడ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే ఈ ఉన్న మనం ఈ అర్బన్లో ఉన్న ఈ పీపుల్కి అట్రాక్టివ్గా అంటే I mean like వీళ్ళు ఎక్కడికి వెళ్ళలేని I mean like అందుబాటులో ఉండాలని చెప్పేసి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది.
చోటా మహారాజన్ హాల్స్గా పిలిచే ఈ థియేటర్లు మహారాష్ట్రలోని అకోలా, ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్తో పాటు ఖమ్మం జిల్లా కల్లూరులో ఉన్నాయి. హైదరాబాద్ నిజాంపేటలోనూ నిర్మాణమవుతోంది. ఫైబర్ వుడ్ లాంటి సామాగ్రితో స్వల్పకాలిక వ్యవధిలోనే నిర్మిస్తున్నారు.